యోగా ఆరోగ్య జీవనానికి బాట వేసే దివ్య ఔషధం. ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాల్సిన సంజీవని. నిత్య సాధనతో నిరంతరం ఉత్సాహం, సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుంది. ప్రస్తుత తరుణంలో ఆరేళ్ల చిన్నారుల నుంచి ఎనభై ఏళ్ల వృద్ధుల వరకు ఆరోగ్యాన్ని భద్రంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. మారుతున్న జీవనశైలి, అలవాట్లు కొత్త వ్యాధులకు దారితీస్తున్నాయి. కరోనా వంటి విపత్కర పరిస్థితులు హెచ్చరిస్తున్నాయి. ఈ తరుణంలో ఆరోగ్య యోగాన్ని అందుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం పేరిట ప్రారంభించిన ప్రత్యేక సిరీస్లో ఈరోజు యోగా మధుమేహంపై ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
ఈ మధ్యకాలంలో చిన్న వయసు వారి నుండి పెద్దవారి వరకు మధుమేహం అంటే షుగర్ వ్యాధి బారిన పడుతున్నారు. షుగర్ అంటే డయాబెటిస్ మెలిటస్ వ్యాధి. ఇది ఎన్నో అనారోగ్య సమస్యలను సృష్టిస్తుంది. శరీరంలో మార్పులను తీసుకువచ్చి దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. రోజువారీగా కూడా మన జీవనశైలిని ప్రభావితం చేసి ముఖ్యంగా మన ఆహారపు అలవాట్లను తప్పనిసరిగా బలవంతంగా మార్చుకునేలా చేస్తుంది షుగర్ వ్యాధి. అలవోకగా అరడజన్ గులాబ్జాములు నోట్లో వేసుకునేవారికి, వేళాపాళా లేకుండా అన్నం తినేవారికి, కదలకుండా టీవీ ముందు కూర్చుని చిప్స్ నములుతూ గంటల కొద్దీ గడిపేవారికి డయాబెటీస్ ఒక పెనుభూతంలా కనిపించడంలో ఆశ్చర్యం లేదు. కానీ దీనికి కూడా యోగాలో పరిష్కారం ఉందంటున్నారు ప్రముఖ ముఖ్య వైద్యాధికారి ప్రొఫెసర్ సుబ్బారావు. దూరదర్శన్ యాదగిరితో ఆయన మాట్లాడుతూ ఒత్తిడి, ఆందోళనతో పాటు దీర్ఘకాల హైపర్ టెన్షన్, డయాబెటిక్ వంటి సమస్యలు యోగా ద్వారా నియంత్రించగలమని చెప్పారు. తమ వైద్యశాలకు వచ్చేవారికి యోగా పట్ల అవగాహన కల్పించడంతో పాటు వారు వివిధ రకాల ఆసనాలు వేయటంలో శిక్షణ ఇస్తామని చెప్పారు. మృత్తిక, మర్దన, జల చికిత్సల వల్ల డయాబెటీస్ పూర్తిగా నియంత్రణలోనికి వస్తుందని తెలియజేశారు.
చాలామంది డయాబెటీస్కి కానీ హైపర్ టెన్షన్ కానీ మెడిసిన్ తీసుకుంటున్నారు. ఆల్ ఆఫ్ సడన్గా స్టాప్ చేయని అవసరం లేదు. మీరు మెడిసిన్ తీసుకుంటూనే మన దగ్గర ఈ యోగాసనాలు ప్లస్ ఆహార నియమాలు, న్యాచురోపతి చికిత్సా పద్ధతులు అంటే మృతిక చికిత్స అని, లేకపోతేనేమో మర్దన చికిత్స అని, జల చికిత్సలని, రకరకాల చికిత్సా పద్ధతులు ఉంటాయి. అయస్కాంత చికిత్సలు, తర్వాత ఫిజియోథెరపీ పద్ధతులు, వీటన్నిటి ద్వారా కూడా మనము ఈ యొక్క డయాబెటీస్ని మనం కంట్రోల్లో తీసుకురావచ్చు.
డయాబెటీస్ వ్యాధి రావటానికి అనేక కారణాలు. టైప్ టూ డయాబెటీస్ అతి సాధారణంగా ఎక్కువ జనాభాలో కనిపించే వ్యాధిగా గత కొద్ది దశాబ్దాల్లో ఆవిర్భవించింది. డయాబెటీస్కు ప్రధాన కారణం జన్యుపరమైన వారసత్వం ఒకటి కాగా, మన జీవన శైలి, ఆహారపు అలవాట్లు, వ్యాయామం లేకపోవడం, మానసికమైన ఒత్తిడి కూడా డయాబెటీస్ వచ్చే ప్రమాదాన్ని మరింత వేగవంతం చేస్తాయి. పంతొమ్మిది వందల అరవై డెబ్బై దశకాల్లో ఇది వృద్ధాప్యంలో వచ్చే వ్యాధిగా భావించినప్పటికీ ఇప్పుడు రాను రాను యువతలు, కొన్నిసార్లు పిల్లల్లో కూడా ఈ వ్యాధి కనిపించడం పరిపాటయ్యింది.
Diabetes వచ్చిన వారు తప్పనిసరిగా ఇన్సులిన్ తీసుకోవాలని, మందులు వేసుకోవాలని భావిస్తూ ఉంటారు. అయితే డయాబెటిస్ నియంత్రణలో యోగా కీలక పాత్ర పోషిస్తుందంటున్నారు యోగా నిపుణులు గిరీష్ కుమార్. దూరదర్శన్ యాదగిరితో ఆయన మాట్లాడుతూ యోగా దీర్ఘకాల డయాబెటిస్ ను అదుపు చేస్తుందని చెప్పారు. క్రమం తప్పకుండా ప్రాణాయామం, యోగా చేయటం వల్ల వ్యాధులు నియంత్రణలోకి వస్తాయంటున్నారు.
బీపీ షుగర్ ఒకసారి వస్తే మళ్ళీ ఇక లైఫ్ లాంగ్ వాడాలి అని చెప్పి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అది కొన్ని కేసెస్లో అలా కంటిన్యూ ఉండొచ్చు, కానీ రెగ్యులర్గా యోగ సాధన చేయడం ద్వారా రోజు ప్రాణాయామ, ఆసనాసు, సూర్య నమస్కారాలు, వయసును బట్టి అందరూ సూర్య నమస్కారాలు వేయలేరు కాబట్టి లిమిటెడ్ ఆసనాస్, వాళ్ళ వాళ్ళ వెయిట్ని, హైట్ని, వెయిట్ని, వాళ్ళ హ్యాబిట్ని, వాళ్ళ నేచర్ ఆఫ్ వర్క్ని బట్టి మనం వాళ్ళకి కొన్ని ఆసన్స్ డిజైన్స్ చేసి చెప్తాము. ఆ ఆసనాలు రెగ్యులర్గా వేస్తూ ఉంటే ఒక ఆరు నుంచి పది ఆసనాలు రెగ్యులర్గా వేస్తూ ఉంటే డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు, పూర్తిగా మాత్ర కూడా మానేసుకోవచ్చు.
వ్యాయామం చేయటం ద్వారాను, ముఖ్యంగా నిర్దేశిత యోగాసనాలు వేయటం ద్వారా మన శరీర తత్వాన్ని మార్చుకుని చక్కెర వ్యాధిపై నియంత్రణ సాధించవచ్చంటున్నారు యోగాలో ఎంఎస్సీ విద్యార్థిని నవజ్యోతి. దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రతిరోజు గంట పాటు యోగా చేయటం ద్వారా పలు రుగ్మతలకు చెక్ పెట్టవచ్చని ఆమె చెప్పారు. ముఖ్యంగా హైపర్ టెన్షన్ ప్రమాదకరమని, దీనికి యోగా చక్కటి పరిష్కారమని చెప్పారు. డయాబెటిస్ ను నియంత్రణలోనికి తీసుకురావడంలో యోగా చాలా ఉపయోగపడుతుందని చెప్పారు. మరో యోగా విద్యార్థి డాక్టర్ కిరణ్ మాట్లాడుతూ పలు రకాల ఆందోళనలకు యోగా మంచి పరిష్కారమని అన్నారు. దీనివల్ల దీర్ఘకాలిక వ్యాధులను నియంత్రించే అవకాశం ఉందన్నారు.
హైపర్ టెన్షన్ చూసుకున్నట్లయితే it reduces stress upon the body and decreases the blood pressure as well. And డయాబెటీస్లో చూసుకున్నట్లయితే it increases your insulin sensitivity. And few other కండిషన్స్లో చూసుకున్నట్లయితే లైక్ ఆర్థరైటిస్లో కానీ స్పాండిలైటిస్లో కానీ or any of the postural డిజార్డర్స్లో చూసుకున్నట్లయితే it helps in maintaining your postural well being as well. And several other conditions like your uh, like if it's related to your mental health, then it brings your stress down, me anxiety ఇష్యూస్ని తగ్గిస్తూ ఉంటుంది.
గత మూడు సంవత్సరాలుగా యోగా చేస్తున్న పరమేశ్వరి మాట్లాడుతూ తనకు షుగర్ వ్యాధి ఉందని, క్రమం తప్పకుండా యోగా చేస్తూ వ్యాధిని అదుపులో ఉంచుకుంటున్నానని చెప్పారు.
ప్రీ డయాబెటిక్ ఉండే నేను, ఇప్పుడు నాకు డయాబెటిక్ నార్మల్ ఉంది. సయాటికా పెయిన్ చాలా సివియర్గా ఉండే నాకు. యోగా ప్రాక్టీస్ వల్ల నాకు ఆ సయాటికా పెయిన్ లేదు, డయాబెటిక్ కంట్రోల్ అయింది, no B P, nothing, and I'm very healthy.
మరో యోగా సాధకులు ప్రసాద్ మాట్లాడుతూ తాను దీర్ఘకాలంగా డయాబెటిస్, బీపీ సహా పలు వ్యాధులతో బాధపడుతున్నానని చెప్పారు. గత రెండు సంవత్సరాలుగా యోగా చేస్తున్నానని, ఇప్పుడు అవి కంట్రోల్లో ఉన్నాయని తెలియజేశారు.
జబ్బులు అవి రాకుండా షుగరు, బీపీ కంట్రోల్లో ఉంటాయి.
దానికి తర్వాత మనకి హెల్తీగా యాక్టివ్గా ఉండటానికి, డే అల్లా యాక్టివ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. యోగా చేయటం వల్ల బీపీ, షుగరు కంట్రోల్లో ఉంటాయి, మెడిసిన్ అవసరం తగ్గుతుంది.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా పరమార్థం, ప్రయోజనాల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న యోగక్షేమం సిరీస్లో భాగంగా మరొక అంశంతో మళ్లీ రేపు కలుసుకుందాం. Bureau report, Doordarshan news.